Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తానండి. మార్నింగ్ లేచి ఇల్లు క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత శనగలు నానబెట్టేశాను. అండ్ పక్కన టీ కూడా అవుతుందన్నమాట. మా అక్క వాళ్ళు ఉన్నారు. ముందు రోజు చేతన్ బర్త్డే జరిగిందనమాట. బర్త్డే పార్టీకి వచ్చారు. సో ఆ డే కూడా ఉన్నారనమాట నెక్స్ట్ డే. అండ్ దాంతోపాటు ఇక్కడైతే నేను ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే చాలా సింపుల్గా చేసుకుంటున్నానండి. ఎందుకంటే పాస్ట్ 3 డేస్ నుంచి చేతన్ బర్త్డే కోసం ఫుల్ తిరగడమే అయిందనమాట. అండ్ వాడి బర్త్డే పార్టీ అయ్యేసరికి కూడా నాకు ఫుల్ నీరసం వచ్చింది. అండ్ ఇంకా అందుకే నిమ్మకాయ పులిహోర ఇంకా పరమాన్నం చేద్దాం అనుకున్నాను. ఆ రెండే స్పెషల్స్ అయితే ఇంకా శనగలు ఎలాగో పెడతాం కదా, చలమిడి వడపప్పు పానకం కూడా పెడుతున్నాను. ఇంకా సింపుల్గా చేసుకుంటున్నాను. నాకైతే వరలక్ష్మి వ్రతం ఆ పూజ రోజు చేసుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే ఇంక ఈరోజే చేసుకుందాము, నెక్స్ట్ వారానికి డిలే చేయొద్దులే అన్నట్టుగా ఇంకా పనిలో పని చేసేద్దాం అన్నట్టుగా చేస్తున్నాను. అండ్ మా అక్క కూడా ఉంది కాబట్టి కొంత హెల్ప్ అయిందనమాట నాకు. నైట్ బర్త్డే పార్టీ అయ్యేసరికి కూడా అరౌండ్ 1 o'clock అయిపోయింది. అంటే క్లీనింగ్ అంతా అయ్యి మేము పడుకునేసరికి. ఇంకా మార్నింగ్ పొద్దున్నే మళ్ళీ పొద్దున్నే లేవడం కదా, ఇంకా ఫుల్ నీరసంగా అనిపించింది. దట్టు చేతన్ కూడా కొంచెం క్రాంకీగానే ఉన్నాడనమాట. మా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం ఇలా ఎంగేజ్ చేస్తూ ఆటలాడిస్తూ ఉన్నారు. ఏంటంటే వీళ్ళు కూడా పొద్దున్నే మాతో పాటు లేచేశారు. ఇల్లంతా క్లీన్ చేస్తాం కదా, ఇంకా తుడవాలి, మాప్ పెట్టాలి కాబట్టి ఇంకా వీళ్ళు కూడా పొద్దున్నే లేచేశారనమాట. చేతనైతే ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు ఇంకా కావాల్సిన పువ్వులు అవి తీసుకురావడానికి. ముందైతే ఏం తెచ్చిపెట్టుకోలేదులేండి, ఇంకా ఆ రోజు మార్నింగే తెచ్చాము. నేనైతే ఈ శారీ వేసుకుని ఇలా రెడీ అయిపోయాను. శారీ కూడా లాస్ట్ మినిట్లో తీసుకొచ్చారు. శారీ ఆల్రెడీ నేను ఇచ్చి వాళ్ళకి స్టిచ్ చేయమని ఒక 10 డేస్ అవుతుందన్నమాట. బట్ టైలర్ ఏదో ఊరెళ్ళారంట, బట్ హడావిడిగా స్టిచ్ చేసి ఇచ్చారు. లాస్ట్కి మార్నింగ్ 10కి తీసుకొచ్చారనమాట. ఇంకా అప్పుడు వేసుకున్నాను శారీ. ఈలోగా ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను అనమాట.
నమః. ఓం తుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రీయే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం వసుంధరాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం ఉదారంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్త్యే నమః. ఓం సిద్ధయే నమః. ఓం శయనసౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేష్మగతానందాయ నమః. ఓం
మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములను కలిగించే వరలక్ష్మీ వ్రతం అనే మహావ్రతాన్ని గురించి పూర్వం పరమేశ్వరుడు పార్వతీదేవి
వస్తు వాహనాది సౌకర్యాలు సకలైశ్వర్యాలు పొందగలుగుతారో అటువంటి వ్రతం ఏదైనా సెలవివ్వండి అని అడిగింది.
నాన్న స్వామికి దండం పెట్టు. దండం పెట్టు.
కొట్టు అంటే కొట్టు, ఇక్కడ నుంచి కొట్టు, కొట్టు అంతే, ఇక్కడే నుంచి.
<laughs> ఐస్ అమ్ముకున్నావా?
అండ్ ఈరోజు మా పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగిందని చెప్పాలి. నేనైతే మనస్ఫూర్తిగా చేసుకున్నాను. అలా చేసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకు మించి అవసరం లేదనిపిస్తుంది నాకైతే. అండ్ చేతన్ కూడా నాతో పాటే పూజలో కూర్చున్నాడు అనమాట. మా హస్బెండ్ కూడా ఉన్నారు. ఇంక మేము ముగ్గురం కలిసి పూజ అయితే చేసేసుకున్నాము. చేతన్ అయితే మెల్లగా సైలెంట్గా అక్షంతలన్నీ నోట్లో పెట్టుకుని తినేస్తూ ఉన్నాడు అనమాట. వాడికి అక్షంతలు అంటే చాలా ఇష్టం, అక్షంత అక్షంత అంటూ ఉంటాడు. అలా ఈరోజు బాగా ఎక్కువగా దొరికేసరికి చాలా అక్షంతలే తినేస్తాడు. ఇంకా అలా పూజ కంప్లీట్ అయ్యాక కిందకి ఆంటీ దగ్గరికి వచ్చి తాంబూలం తీసుకున్నాను అనమాట. ఇంకా ఆంటీతో అక్షంతలు అవి వేయించుకుని దండం పెట్టుకుంటున్నా. ఇంకా చేతను కూడా వేశారనమాట. ఆంటీ అయితే పూజ చాలా బాగా చేసుకుంటారండి, చాలా రకాల వంటలు కూడా చేస్తారు. సో చూసారు కదా, చాలా బాగా డెకరేట్ చేస్తారు కూడా. ఓన్లీ పూజ మందిరమే కాదు, ఇల్లు కూడా మంచిగా డెకరేట్ చేసుకుంటారు. బట్ మనం పూజ చేస్తే ఏంటంటే ఇంట్లో సగం మొత్తం ఎక్కడవక్కడే ఉంటాయన్నమాట. అంటే పిల్లలు ఉన్నారు కాబట్టి అంతే అనుకోండి. సో నార్మల్గా అయితే మనం అన్నీ సర్దుకోవచ్చు కదా. సో ఆంటీ మాత్రం చాలా ఓపికగా చేస్తారనమాట. అలా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది కానీ బట్ నేను చేసింది చాలా రేరు. చేతనికి ముందేదో కొంచెం నీట్గా ఉండేది కానీ మా ఇల్లు, ఇంకా చేతను వచ్చాక ఇల్లు అంతా ఇంకా నార్మల్గా అయిపోయింది అనమాట. సో ఇంకా పిల్లలు ఉంటే అంతే కదా. ఇంకా మేము ముగ్గురం అయితే మ్యాండేటరీ ఒక సెల్ఫీ తీసుకుంటున్నాము, మర్చిపోయాము అసలు తీసుకోవడం అని చెప్పేసి.
హలో అండి, సో ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో ఈ రోజు అయితే నా వరలక్ష్మి వ్రతం ఇలా సింపుల్గా జరిగిందనమాట. ఈ శారీ లుక్ అంతా అనుకోకుండా ఇలా ప్లాన్ అయిపోయింది. శారీ కూడా లాస్ట్ మినిట్లో తీసుకొచ్చాను అనమాట. లైక్ శారీ ముందే తీసుకున్నాను కానీ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఈరోజు మార్నింగ్ 9:30కి ఇచ్చారు టైలర్. సో అప్పటి వరకు ఇవ్వలేదు, అసలు ఇస్తారో లేదో ఇస్తారో లేదో, నేను ఈ శారీ కట్టుకుంటానో లేదో అని చాలా డౌట్ పడ్డాను. బట్ ఫైనల్లీ శారీ అయితే వచ్చేసింది. నేనైతే సింపుల్గా రెడీ అయ్యాను. నాకైతే లుక్ చాలా బాగా నచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా పూజ అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా చేశాను అనమాట 11:30కి.
సో ఇంకా మా అక్క ఉందన్నమాట, తనైతే చాలా హెల్ప్ చేసింది. చేతన్ బర్త్డే పార్టీ నిన్న అరేంజ్ చేసుకున్నాం మేము ఆగస్ట్ 15 ఈవినింగ్కి. యాక్చువల్గా ఆగస్ట్ 17 చేతన్ బర్త్డే కదా, బట్ మా హస్బెండ్కి మా తమ్ముడికి కుదరట్లేదు, ఇంకా అందుకే 15 ఈవినింగే బర్త్డే పార్టీ అయితే అరేంజ్ చేసుకున్నాము. ఇంకా హడావిడి అయ్యి మాకు మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని పడుకునేసరికి నైట్ 1 దాకా అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ ఇంక క్లీనింగ్ స్టార్ట్ చేసుకోవాలి కదా, ఇల్లు మాప్ చేసి. ఇంక ఇంట్లో ప్రసాదాలు అవి కూడా పెద్దగా ఏం ప్రిపేర్ చేయలేదు, కానీ జనరల్గా చిన్నగా పులిహోర పరమాన్నం చేసి శనగలు, తర్వాత చలిమిడి, వడపప్పు, పానకం పెట్టాను.
ఇంకా
ఈ రోజు అయితే మా అక్కలు ఉన్నారనమాట. నైట్ బర్త్డే పార్టీ అయ్యాక ఉండిపోయారు. ఇంక తను ఉండడం వల్ల నాకైతే పనులు అవి చేసుకోవడం కొంచెం ఈజీ అయింది. నేను అన్నీ చేయలేదు, చేతనేమో మా అక్కల పిల్లలు ఉన్నారు కదా, ఇంక వాళ్ళు చూసుకున్నారు. మా హస్బెండ్ ఇంకా అవన్నీ తీసుకురావడం, హెల్ప్ చేయడం, ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి తేవడం బయట, ఇంకా బ్లౌజ్ కూడా ఆయన తెచ్చారు. ఇంకా నేను కొన్ని ప్రసాదాలు అవి అలా అలా ప్రిపేర్ చేశాను ఇంకా మా అక్క హెల్ప్తో. ఇంకా అంతా సర్దుకుని పూజ చేసుకునేసరికి ఈ టైం అయిందనమాట. కానీ ఇంకా హెల్ప్ లేకుండా ఒక్కదాన్ని చేయాలంటే వాళ్ళు అసలు అయ్యే పని కాదు. దేవుడి దయవల్ల అంతా ప్రశాంతంగా అయ్యిందిలేండి. నాకైతే హ్యాపీగా అనిపించింది. అంటే ఎందుకు అనవసరంగా ముందు బర్త్డే పార్టీ పెట్టేసుకున్నాం అనిపించింది నాకు మార్నింగ్ అయితే. నిన్న బర్త్డేకి అంతకు ముందు రోజు తిరిగిన దానికి అసలు ఈరోజు ఫుల్ నీరసంగా అనిపించింది. కానీ పూజ అంతా బాగానే చేసుకున్నా, హ్యాపీ. ఇంకా బర్త్డే పార్టీ కూడా అయిపోయిందిలేండి. తర్వాత నేను ఆల్రెడీ ఈ వీడియో వచ్చే టైంకి నేను ఇంకా బర్త్డే వీడియో కూడా రిలీజ్ చేసేసి ఉంటాను. సో ఇంకా రేపు సింపుల్గా సెలబ్రేట్ చేస్తాం అనమాట. లైక్ కేక్ కటింగ్ అట్లాంటిది ఏమి ఉండదు, కానీ జస్ట్ టెంపుల్కి వెళ్ళి రావడం, ఇంట్లో పూజ చేసుకోవడం, ఎట్లా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఇంకా మన వాళ్ళు లేకపోతే ఇంకా అప్పుడు కేక్ కటింగ్ చేసుకున్న ఏం బాగుంటుంది, ఇంకా అందుకనే ఇలా ముందే ప్లాన్ చేసుకుని చేసుకున్నాము. సో బర్త్డే పార్టీ అంతా కూడా చాలా బాగా జరిగింది. అది నేను నెక్స్ట్ ఈ వీడియో పెట్టేలోగా పెట్టేస్తానేమో మేబీ. సో అది అండి, ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. ఇది చిన్న వ్లాగే వస్తుంది, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ బిజీగా గడిచింది డే అంతా కూడా. చేతనైతే బ్యాక్గ్రౌండ్లో ఫుల్గా అరుస్తూ ఏడుస్తూ ఆడుకుంటున్నాడు అనమాట. అది ఇది కావాలని అడుగుతూ ఫుల్ క్రాంకీ అవుతున్నాడు. నేను బర్త్డే మూడ్లో కొంచెం వాడు అలసిపోయాడు కదా, ఇంకా అదొకటి. ఇప్పుడు ఇంక ఇవాళ కూడా మార్నింగ్ నుంచి ఫుల్ ఆటలాడుతున్నాడు కాబట్టి దానివల్ల కూడా సగం అలసిపోయాడు. సో అందుకే నేనైతే ఈ చిన్న వ్లాగ్ ఇంకా ఒక మెమరీలా ఉంటుంది కదా అని మీతో షేర్ చేసుకుంటున్నాను.
అండ్ వెనకాల చాలా ఎక్కువ నాయిస్ వచ్చేస్తుందండి, అందుకే ఇంక వాయిస్ అయితే కట్ చేసేసాను అనమాట. ఇంకా ఫుల్ ఆటలాడుతూ ఉన్నాడు, వెనకాల ఏడుస్తున్నాడు కూడా, అందుకని ఇంకా వాయిస్ అయితే అక్కడ మ్యూట్ చేసేసాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you for watching.